భౌగోళిక తెలంగాణ కాదు, సవర్ణ వర్గాల కోసం, సకల జనుల కోసం వచ్చింది. మొట్టమొదటిసారి ఒక కుల సంఘం మీటింగ్ వస్తుంటే చాలా మంది నాకు ఫోన్ చేసి, "నువ్వు జర్నలిస్ట్ కదా, మాదిగ సంఘం మీటింగ్ నువ్వెట్లా వెళ్తావు? నువ్వు మున్నూరు కాపు వ్యక్తికి చెందినావు కదా, నువ్వు కుల సంఘాల మీటింగ్ పోనని చెప్పినావు కదా" అంటే, అరే బాబు, తెలంగాణ అనేది కొట్లాడింది. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. మరి తెలంగాణ వచ్చింది చంద్రబాబు నాయుడు పోయి చంద్రశేఖరరావు సీఎం కావడం కోసమా? చంద్రశేఖరరావు అనే వెలమ దొర పోయి రేవంత్ రెడ్డి అనే రెడ్డి దొర కోసం కాదు కదా. 90% ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీల కోసం కదా తెలంగాణ వచ్చింది. మరి త్యాగాలు ఎవరి? త్యాగాలు మనయే కదా, భోగాలు వాళ్ళయి. ఆ రోజు వీర తెలంగాణ సాయుధ పోరాటం కానీ, 69 ప్రత్యేక తెలంగాణ ఉద్యమం కానీ, ఆ తర్వాత వచ్చిన నక్సలైట్ పోరాటం కానీ, తర్వాత వచ్చిన అనేక ఉద్యమాల్లో నేను ఒక జర్నలిజం స్కాలర్గా చూస్తే ఎక్కువ మంది త్యాగం చేసింది, ఎక్కువ మంది ప్రాణత్యాగం కోల్పోయింది మన మాదిగ బిడ్డలే. అంటే ఏ ఉద్యమం జరిగినా, ఎక్కడ పోరాటం జరిగినా ఫస్ట్ ఫస్ట్ ధిక్కార స్వరం ఈ తెలంగాణ నేల మీద పోరాటం చేసిన ఘన చరిత్ర మన మాదిగ సోదరులకు ఉందంటే గట్టిగా మాదిగ అమరవీరులకు జోహార్, జోహార్. అది ఎర్ర జెండా కావచ్చు, నీలి జెండా కావచ్చు, ఏ జెండా కావచ్చు, ప్రాంతం కోసం జరిగిన పోరాటమైనా, అస్తిత్వం కోసం జరిగిన పోరాటమైనా, ఎందుకు మాదిగలకి ఇక్కడ శక్తి వచ్చిందంటే ఈ భారతదేశ మూలాలు, మూలవాసులు మీరే. జమ్మూ దేశం, జమ్మూ ద్వీపం అంటారు కదా, ఒకప్పుడు పురాణాల్లో కూడా జాంబవంతుడు మన మాదిగ పురాణ హీరోనే. అదేవిధంగా మన ఆడబిడ్డ అరుంధతి కూడా మాదిగ అంటే చరిత్రలో కూడా చూసిన మహారాజులు, ఒకప్పుడు రాజ్యం ఏలిన రాజులు, ఈ భారతదేశానికి నిజమైన మూలవాసులు మన దళితులు, మాదిగ వాళ్ళే అనే విషయం మర్చిపోకూడదు. మన చరిత్ర మనకు తెలియకపోతే మనల్ని బానిసత్వంలోకి నెట్టేస్తారు. ఇవాళ వెలమ దొరలు, రెడ్డి దొరలు, కమ్మ దొరలు అనుకున్న వీళ్ళు కూడా మనువాదంలో శూద్ర దొరలే. వీళ్ళేమి దొరలు కాదు, వ్యవసాయ కూలీలు, వ్యవసాయం నుంచి వచ్చిన వాళ్ళే. అంబేద్కర్ గారు చెప్పారు, ఆత్మగౌరవం లేని జాతి అంతరించిపోతది, అధికారంలో లేని జాతి అంతరించిపోతుందని. ఈ రోజు తెలంగాణ 4 కోట్లలో దాదాపు 18% పైగా, దళితుల్లో 80% పైగా ఉన్న మాదిగలకి ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని చెప్తుంది. మరి ప్రజా ప్రభుత్వం అని చెప్తూ రాహుల్ గాంధీ గారు రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతున్నాడు కదా, సమన్యాయం అని చెప్పి, మీదెంతో మీకు అంత అని చెప్తున్నాడు కదా, కిత్నా హక్ హై, మీరు ఎంత జనాభా ఉంటే అంత ఇస్తామంటున్నాడు కదా. మరి రాహుల్ గాంధీ గారు మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మీ రేవంత్ రెడ్డి గారు ఎన్ని ఎంపీ సీట్లు ఇచ్చిండ్రు? 17 ఎంపీ సీట్లు ఉంటే మాదిగలకి ఎన్ని ఎంపీ సీట్లు ఇచ్చిండ్రు? ఎన్ని ఎంపీ సీట్లు ఇచ్చిండ్రు? ఎవరైనా చెప్తారా? గుండు సున్నా, ఒక్క సీటు కూడా ఇయ్యలే. మరి దీన్ని సామాజిక న్యాయం అందామా? ఇదేనా రాజ్యాంగం చెప్తుంది? Mister Rahul Gandhi, you should answer this question. తెలంగాణలో అత్యధిక జనాభా మాదిగలు, పోరాటాల్లో అత్యధిక త్యాగాలు చేసిన మాదిగలకి ఒక్క ఎంపీ సీటు కూడా ఇవ్వకుండా రాహుల్ గాంధీ ఏ మొహం పెట్టుకొని సామాజిక న్యాయం అని చెప్తాడు? ఈ రేవంత్ రెడ్డి ఏ విధంగా సామాజిక న్యాయం అని చెప్తాడు? ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించాల్సిందే. గతంలో కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం చేసినప్పుడు, 2001లో మేము ఉద్యమం ప్రారంభించినప్పుడు మాతో పాటు ఉద్యమంలో జైలుకు వచ్చిన పిడమర్తి రవి మంత్రి అయిందా, ఎమ్మెల్యే అయిందా, ఎంపీ అయిందా? మరి పిడమర్తి రవికి న్యాయం జరిగిందా? ఎందుకంటే ఆయన ఒక మాదిగ బిడ్డ కాబట్టి. అదేవిధంగా మాతో పాటు తెలంగాణ ఉద్యమంలో చంచల్గూడ జైలుకు వచ్చిన దరువు ఎల్లన్న ఒక మాదిగ బిడ్డ, మరి దరువు ఎల్లన్నకి న్యాయం జరిగిందా? అదేవిధంగా ఎర్రోళ్ల శ్రీనివాస్ మాదిగ బిడ్డ, మరి మాదిగ బిడ్డలేమో జైళ్ళ కాడ ఉన్నారు, పోరాటాల కాడ ఉన్నారు, లాఠీ దెబ్బల కాడ ఉన్నారు, మరి పదవుల కాడ ఎందుకు లేరు మిస్టర్ కేసీఆర్?